హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Sarika. Welcome back to our Sarika cookery channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే జొన్న రొట్టెలు అండి. చాలామందికి జొన్న రొట్టెలు అంటే చాలా కష్టంగా ఉంటుంది, అలాగే విరిగిపోతూ ఉంటాయి, ఇది మా వల్ల కాదు అనుకుని చాలామంది ట్రై చేయరు. కానీ నేను చూపించిన కొలతలతో టిప్స్తో ఒకసారి ట్రై చేయండి. జొన్న రొట్టెలు చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి, చాలా బాగా వస్తాయి. ఎక్కువ ఆలస్యం చేయకుండా ఎలా చేయాలి అనేది అయితే చూసేద్దాం.
మైన్లీ అండి, జొన్న రొట్టెలు చేయడానికి జొన్న పిండి అనేది చాలా నైస్గా అయితే ఉండాలండి. రవరవగా ఉంటే మనకి జొన్న రొట్టెలు అనేవి చా బాగా రావు. నాకైతే అమ్మ ఇంట్లోనే జొన్నలు తెచ్చి పిండి అయితే ఆడిచ్చి పంపించారు. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని అలాగే కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేసేసుకోండి.
అలాగే ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ జొన్న పిండిని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి ఉండలు లేకున్నట్టయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ వాటర్ బాగా ఎసరు కాగిన తర్వాత ఒక గ్లాస్ జొన్న పిండికి ఒక గ్లాస్ వాటర్ అండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, అదే గ్లాస్తోనే ఒక గ్లాస్ జొన్న పిండిని ఈ వాటర్లోకి అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పిండిని బాగా ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పిండిని బాగా ఉడికించుకున్న తర్వాత ఒక గెరటితో కానీ లేదా ముద్ద కలికేది ఉంటుంది కదా కట్టి, ఆ కట్టితో కానీ ఇలా బాగా అయితే కలుపుకోండి. ఐదు నిమిషాలు పిండి ఉడికించుకుంటే మనకి రొట్టెలు అనేవి చాలా స్మూత్గా అయితే వస్తాయి. అందుకనే పిండిని బాగా ఉడికించుకున్న తర్వాత ఇలా కట్టితో బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పెద్ద తట్టలో కానీ లేదా మనకి కౌంటర్ టాప్ ఉంటుంది కదా, కౌంటర్ టాప్ మీద కానీ ఈ పిండిని అయితే వేసేసుకోండి.
పిండి బాగా వేడివేడిగా ఉన్నప్పుడే మనము జొన్న పిండిని అయితే కలుపుకోవాలండి. చేతికి వాటర్ అనుకుని ఇలా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత వేడిగా ఉందో పిండి, చెయ్యి అంతా రెడ్ అయిపోయింది. మనకి కలిపేటప్పుడు పిండి ఏమన్నా కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్ది కొద్దిగా చేతికి వాటర్ని అయితే అనుకుంటూ ఇలా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే పెట్టుకొని ఆ పిండిని ఆరనివ్వకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం పిండి ముద్దనైతే తీసుకొని ఇంకొకసారి అంతా నాదుకోండి. నాదుకున్న తర్వాత ఒక ముద్దలాగా అయితే చేసుకుని చపాతీ ముద్దలాగా అయితే జొన్న పిండిలోకి అయితే ఒకసారి డిప్ చేసుకున్న తర్వాత మనం అట్లకాడతో ఇలా చపాతీని తిక్కుకున్నట్టయితే తిక్కుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిక్కుకుంటే, ఈ విధంగా అయితే కలుపుకుంటే పిండిని అస్సలు విరిగిపోవు. నేను ఒక్కసారి మాత్రమే పిండిని డిప్ చేసుకున్నాను, మళ్ళీ డిప్ చేసుకోలేదు. చపాతీ తిక్కినట్టు చాలా ఈజీగా చాలా స్మూత్గా అయితే తిక్కుకున్నాను. ఇలా చపాతీలాగా అంతా తిక్కుకున్న తర్వాత రొట్టిని మీకు ఎడ్జెస్లో ఇలా కట్ కట్ వైపు ఉంది కదా, అలా కాకూడదు అనుకుంటే ఒక ప్లేట్ని అయితే తీసుకుని ఇలా చేసుకుంటే మనకి రౌండ్ షేప్లో జొన్న రొట్టెలు అనేవి అయితే వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రొట్టెలు అనేది చపాతీ కర్రతో అయితే ఇలా తిక్కుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనంని పెట్టుకోండి. పెనం వేడైన తర్వాత జొన్న రొట్టెనైతే పెనం మీద వేసుకోండి. ఇప్పుడు తడి చేసుకున్న ఒక బట్టనైతే తీసుకుని రొట్టె మీద ఇలా అయితే అనుకోండి. ఆయిల్ వేసుకోకున్నట్టయితే మనం కాల్చుకోవాలి కాబట్టి ఇలా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, రొట్టెలు అనేవి చాలా బాగా అయితే పొంగు వస్తాయి, అలాగే చాలా స్మూత్గా అయితే ఉంటాయండి. ఇలా ఒకసారి ఒక్కొక్క వైపు మనం బట్టతో అనుకున్న తర్వాత ఇంకొక వైపుకి కూడా టర్న్ చేసుకొని ఇంకొకసారి అదే బట్టతోనే ఇలా ఒత్తుకుంటూ అయితే రొట్టెనైతే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే మనకి
జొన్న రొట్టెలు రెడీ అయిపోతాయి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే షేర్ చేసుకోండి. Thank you.